సిద్ధు జొన్నలగడ్డ సంబంధించి ఏంటంటే గతంలో ఓటీటీలో వచ్చింది అతని cinema. ఆ cinema పేరు Krishna and his Leela. Beautiful ఉంటుంది. ముగ్గురు హీరోయిన్లతోటి తన జర్నీ ఎలా ఉంటుంది అనేది ఈ cinema ఆద్యంతం ఇప్పుడున్న యూత్ ఎలా ఉన్నారనేది పక్కా ఇది ఓటీటీ ఫిలిం అని చెప్పవచ్చు. నాకు మాత్రం చాలా బాగా నచ్చింది. అప్డేటెడ్ ఉన్నాడు ఈ డైరెక్టర్ అనిపించింది. అంటే ఇప్పుడున్నటువంటి జనరేషన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, లవ్ విషయంలో ఎలా ఉన్నాయి, లైఫ్ పార్ట్నర్ని చూస్ చేసుకునే విషయంలో ఎలా ఉన్నారు అనేది చాలా బాగా చూపించారు కృష్ణ అండ్ his లీలా, అంతేనా? కృష్ణ అండ్ his లీలా అనే సినిమాతో. సో దీని దర్శకుడు ఎవరైతే ఉన్నారో రవికాంత్ పేరేపు. రవికాంత్ పేరేపు చాలా గ్యాప్ తర్వాత, అంటే అప్పుడు స్టార్టింగ్లో సిద్ధు అంటే పెద్దగా ఎవరికి తెలియని టైంలో అతను డైరెక్ట్ చేసినటువంటి డైరెక్టరు రవికాంత్ ఇప్పుడు మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత, నాకు తెలిసి అది టూ థౌజండ్లో వచ్చినట్టుగా ఉంది ఓటీటీలో. దాని తర్వాత ఇన్ని ఫైవ్ ఇయర్స్ గ్యాప్ తర్వాత వారిద్దరు కలిసి చేస్తున్న cinema. అలానే దీంట్లో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే టిల్లు టిల్లు స్క్వేర్ తోటి సిద్ధు జొన్నలగడ్డ బాగా ఫేమస్ అయిన విషయం మనకు తెలిసే ఈ తెలిసిన విషయమే. అయితే ఆ రెండు సినిమాలు తీసినటువంటి ప్రొడ్యూసర్సే ఇప్పుడు మూడవ సినిమాగా ఈ యొక్క సినిమాని చేస్తున్నారు. cinema టైటిలే డిఫరెంట్గా ఉంది. బ్యాడీస్ బ్యాడీస్ ఏదో చెప్పారు దీనికి, బ్యాడాస్ బ్యాడాస్ అనేటువంటి టైటిల్తో వస్తున్న cinema ఇది. ఈ cinema మీద అయితే హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. వాళ్ళు కూడా చెప్పడం ఏంటంటే సిద్ధు జొన్నలగడ్డ ఇప్పటివరకు చేసిన cinema కంటే కూడా హై బడ్జెట్ తోటి డిఫరెంట్ కథతోటి కొత్త ప్రపంచంలోకి తీసుకెళ్ళేటువంటి అంటున్నారు. మరి గ్రాఫిక్సా లేకపోతే ఏంటో తెలియదు. సో దీని ఇంకా ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్పలేదు. భారీ బడ్జెట్ చెప్పే cinema అంటున్నారు. అది కాకుండా ఫ్యామిలీ ఎమోషన్స్ అంటున్నారు ఇక్కడ, ఇక ఎమోషన్స్ డ్రామా అంటున్నాడు. కాబట్టి cinema ఎలా ఉండబోతుంది, పీరియాడికా సైంటిఫిక్గా అనేది మనకి అర్థం కావట్లేదు. ఇంకా ఆ డీటెయిల్స్ మాత్రం త్వరలో రానున్నాయి. ఇది సిద్ధు జొన్నలగడ్డ సంబంధించిన తాజా cinema అప్డేట్.